అందరికీ యాషువా మెస్సియా నామం పేరట షలోం. ప్రియమైన సహోదరీ సహోదరులారా, యథార్థవంతులకు కలుగు 7 ఆశీర్వాదాలు అనే ఈ జీవవాక్య సందేశము యొక్క రెండవ భాగమును ధ్యానించుకుందాం. యథార్థవంతులుగా జీవించు వారికి ఎలోహీమైన యావే అనుగ్రహించు ఆశీర్వాదములను బైబిల్ వెలుగులో తెలుసుకుందాం. మొదటి భాగంలో యథార్థవంతులకు కలుగు 7 ఆశీర్వాదాలలో మూడింటిని తెలుసుకున్నాం. మరి ఇప్పుడు మిగిలిన 4 ఆశీర్వాదాలను గూర్చి తెలుసుకుందాం. యావే అనుగ్రహించు నాలుగవ ఆశీర్వాదము సామెతల గ్రంథం 10వ అధ్యాయం 29వ వచనం. యథార్థవంతునికి యావే ఏర్పాటు ఆశ్రయదుర్గము, పాపము చేయవారికి అది నాశనకరము. ప్రియులారా, మనం యథార్థవంతులుగా జీవించిన ఎడల యావే మనకు ఆశ్రయదుర్గముగా ఉండునని వాక్యం సెలవిచ్చుచున్నది. అనగా మన కష్ట సమయాలలో, ఆపదలలో, అన్ని వేళల్లో యావే మనకు అనుగ్రహించే ఆశీర్వాదమే యావే యొక్క ఆశ్రయదుర్గమని తెలుసుకొని యావేను ఆశ్రయించుదాం. మరియు యావే అనుగ్రహించు ఐదవ ఆశీర్వాదం సామెతల గ్రంథం 14వ అధ్యాయం 11వ వచనం. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. ప్రియులారా, మనం యథార్థవంతులుగా పరమతండ్రి విషయంలో జీవించిన ఎడల ఆయన మన గుడారమును వర్ధిల్లింపజేయును, అనగా మన కుటుంబమును ఆశీర్వదించును. అన్ని విషయాలలోనూ యావే మన గుడారమును అనగా మన ఇంటిని ఆశీర్వదించును. ఇట్టి ఆశీర్వాదం మన గుడారములకు కలుగవలనని కోరుచున్నాను. మరియు యావే అనుగ్రహించు ఆరవ ఆశీర్వాదం 112వ కీర్తన 2వ వచనం నుండి 4వ వచనం వరకు. యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు, కలిమియు సంపదయు వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. ప్రియులారా, మనం యథార్థవంతులుగా నడిచినప్పుడు యావే మన వంశమును దీవిస్తాడని, మన ఇంట కలిమియు సంపదయు ఉంచునని, మన నీతిని నిత్యము నిలుపునని, మన చీకటి బ్రతుకుల్లో ఆయన వెలుగుగా ఉంటానని సెలవిచ్చుచున్నాడు. మరియు యావే అనుగ్రహించు ఏడవ ఆశీర్వాదం 11వ కీర్తన 7వ వచనం. యావే నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. ప్రియులారా, ఎవరైతే యథార్థవంతులుగా జీవిస్తారో అట్టివారికి యావే అనుగ్రహించే ఆశీర్వాదం ఆయన యొక్క ముఖదర్శనం, అనగా యావేతో యుగయుగములు జీవించుచు ఆయన ముఖదర్శనం చేసుకుంటూ నిత్యం ఆయన సన్నిధిలో ఉండే భాగ్యాన్ని ఆయన అనుగ్రహించును.
ఎందరో గొప్ప గొప్ప ప్రవక్తలు ఆయన ముఖదర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. వారి వలె మనం కూడా యథార్థవంతులుగా జీవిస్తూ ఆయన ముఖదర్శనం కోసం ఎదురు చూస్తూ ఉండిన ఎడల ఆయన రాకడలో మనం తప్పక ఆయన ముఖదర్శనం చేసుకుంటాం. అనగా ఆయనను ముఖాముఖిగా చూసే ధన్యతను మనకు అనుగ్రహిస్తాడు. ప్రియమైన సహోదరీ సహోదరులారా, ఈ సందేశమును వింటున్న ప్రతి ఒక్కరూ యావే ఎడల యథార్థవంతులుగా ఉండుటకు ప్రయత్నించి యావే అనుగ్రహించు ఈ 7 ఆశీర్వాదాలు పొందవలసిందిగా ప్రేమతో మనవి చేయుచున్నాను. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఎడల యథార్థవంతులుగా జీవించు ప్రతి ఒక్కరికి మీ పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించమని యాషువా మెస్సయ్య నామము పేరట ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ యాషువా మెస్సయ్య నామము పేరట షలోం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి.